ఇది ఎక్కడ న్యూ కలెక్షన్ రా బాబు! కాటన్ శారీస్ లో కూడా హాఫ్ అండ్ హాఫ్ మోడల్ వచ్చిందంట. ఇది విన్నారా ఫ్రెండ్స్? కాటన్ లో మీరు ఎక్కడైనా చూసారా half and half sari model? నేనైతే ఫర్ the first time చూస్తున్నాను. చూస్తున్నారు కదా, హాఫ్ అండ్ హాఫ్ మోడల్ వస్తుంది, ఓనీ స్టైల్ వస్తుంది. ఈ మోడల్ అయితే నేను సిల్క్ శారీస్ వరకే చూశాను. కానీ ఈ తేజస్వినిలో మాత్రం మనకి డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. రోజు రోజుకి కొత్త మోడల్స్. ఓ my God! మీరు కూడా ఖచ్చితంగా వచ్చేసి విజిట్ చేయండి మన తేజస్విని ఫ్యాషన్స్ ని. ఖచ్చితంగా మీకు కలెక్షన్ అయితే చాలా బాగా నచ్చుతుంది. సో ఈ న్యూ మోడల్ అయితే నేను పిచ్చ ఫ్యాన్ అయిపోయాను. వీటి కాంబినేషన్, కలర్ కాంబినేషన్ కి అయితే పెద్ద ఫ్యాన్ అయిపోయాను. కాటన్ శారీస్, ప్యూర్ కాటన్ అండి, చాలా ప్యూర్ కాటన్ విత్ బ్లౌజ్ వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసరికి జస్ట్ ₹450 మాత్రమే పడుతుంది. చాలా అంటే చాలా బాగుంది. ఈ మొత్తం కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్ అయితే సూపర్, వేరే లెవెల్ అనే మాత్రమే చెప్పుకోవచ్చు. విత్ బ్లౌజ్ ₹50 మాత్రమే. ఇలాంటి మంచి కలెక్షన్స్ మన తేజస్వినిలో మాత్రమే ఉంటుంది. సో ఇలాంటి కలెక్షన్స్ మరికొన్ని చూడాలి అనుకుంటే, so please do follow more Guru. Bye bye.